జడ్జి గారు శ్రీమతి సునీత గుంజాల గారికి స్వాగతం. అలాగే మా డిస్ట్రిక్ట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కల్మేశ్వర్ గారికి స్వాగతం. అలాగే మనకి ఇక్కడ ఇచ్చేసినటువంటి ఐపీఎస్ మేడం గారికి స్వాగతం. అలాగే పద్మావతి మేడం గారికి, వివిధ స్కూల్స్ మాకు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోని మా ఆర్ఫన్ పిల్లలకి ప్రత్యేకంగా అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ ప్రిన్సిపల్స్కి, వారి టీం సభ్యులకి అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆల్మోస్ట్ నేను thirty two years service complete చేసుకున్నాను ఇక్కడ. నా సర్వీస్లో ఇంతవరకు జ్యుడిషియల్ ఎప్పుడు కూడా ఇటువంటి సమాజ కార్యక్రమాల్లో పాల్గొనడం నేను ఎప్పుడు చూడలేదు. ఈ నిజామాబాద్లో మనం ప్రత్యేకంగా వారికి, మన జడ్జి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జ్యుడిషియరీ అనుకుంటే వారు ఏమైనా సాధించగలరు. ఎందుకంటే వారికి ప్రతి ఒక్క కోణంలో వాళ్ళకి న్యాయ నిర్ణయాలు, ఏమేమి సమాజం ఎట్లా ఉంది, ఏంటి ప్రతిదీ చాలా క్షుణ్ణంగా వాళ్ళు పరిశీలించుంటారు. కాబట్టి ప్రతి ఒక్క విషయం వారికి ప్రతి ఒక్కరి అనుభవంలో ఉంటుంది. అటువంటి వారు అనుకుంటే ఖచ్చితంగా సమాజంలో ఒక ట్రిమెండస్ చేంజ్ తేగలరు. అటువంటి చేంజ్ మన జిల్లాకి ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సమయంలో నేను ఉమెన్ అండ్ చైల్డ్ డిడబ్ల్యూగా ఉండడం, మా పిల్లలందరికీ ఒక యాభై మంది దాకా ఇప్పుడు ఇట్లాంటి ప్రైవేట్ స్కూల్స్ లో వాళ్ళు ఆశగా ఎదురు చూస్తూ ఉండేవారు. ప్రైవేట్ స్కూల్స్ లలో ఇంత మంచిగా యూనిఫామ్స్, షూస్, బుక్స్ వేసుకొని పోవడం. ఈ రోజు ఈ మా పిల్లలు కూడా ఆ కోవలోకి వచ్చినందుకు చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు మేడం. మా పిల్లలందరికీ అవకాశం ఇచ్చినందుకు. లాస్ట్ సండే నేను మా పిల్లలందరితో ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంతకుముందు ఉండడానికి ఇప్పటికీ వాళ్ళలో చాలా మార్పు వచ్చింది. ఇంకా వాళ్ళందరూ కూడా మేము తోటి వాళ్ళతో సమానంగా ఇంకా పైకి రావాలన్న ఆశ చాలా ఉంది వాళ్ళలో. తప్పకుండా మీరందరూ మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చదువులో చాలా ముందుకు వస్తామని వాళ్ళు ఆశగా తెలియజేశారు. వారందరి ఆశకి కోరికకి రెక్కలిచ్చారు మీరు. దానికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ లో వివిధ స్కూల్స్, ముఖ్యంగా రవి పబ్లిక్ స్కూల్ నుంచే మేజర్ ట్వంటీ ఫోర్ మెంబర్స్ దాకా మనకి ఉన్నారు. ఇంకా కూడా వేరే స్కూల్స్ లో ముగ్గురికి నలుగురికి ఛాన్స్ ఇచ్చారు, కానీ మెజారిటీ మనకి ఈ స్కూల్ నుంచి మనకి అవకాశం కల్పించారు. అందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ మేనేజ్మెంట్ కి. అలాగే మేడం, మేము ప్రతి ఒక్క స్థాయిలో మీ యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటున్నాం మేడం. మా పిల్లలకి, ముఖ్యంగా ఇటువంటి వారికి, ఆ మాకు రీసెంట్ గా ఎల్కేజీలో సీట్ ఇచ్చిన వాళ్ళైతే శిశుగృహం నుంచి ఈ సంవత్సరమే ప్రమోట్ అయ్యి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్ గా కూడా ఉన్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. వాళ్ళందరితో ఒక్కొక్కరితో మాట్లాడితే ఒక్కొక్క కథ మేడం వాళ్ళది. అటువంటి వారికి జీవం పోసారు మీరు, జీవితాన్ని కల్పించినందుకు మీకు మరీ మరీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాం మేడం మా వాళ్ళందరి తరఫున. Thank you madam, thank you very much.